గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల వల్ల నష్టపోయిన బాధితులకు అండగా ఉంటామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామానికి చెందిన నేరెళ్ల సరోజన, మాల్యాల రాజేశం ఇండ్లు కూలిపోగా సోమవారం ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పరిశీలించారు. ప్రభుత్వం తరపున ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం లింగంపేట గ్రామంలోని గురునాథం చెరువు అలుగు దుంకి వరద ఉధృతిని పరిశీలించారు. సనుగుల గ్రామంలో వరద ఉధృతికి కోతకు గురైన రోడ్డును, పొలాలను పరిశీలించారు. రోడ్డు మరమ్మతులు చేపట్టవలసిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని, కరెంటు స్తంభాలను, వైర్లను, విద్యుత్ పరికరాలను తాకరాదని సూచించారు. చెరువులు, కుంటల వద్దకు ప్రజలు వెళ్లవద్దని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. వరద ఉధృతి కారణంగా నష్టపోయిన రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని, నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు నాగం కుమార్, గొట్టె ప్రభాకర్, పులి సత్యంగౌడ్, దారం చంద్రం, బండారి శేఖర్, కనకరాజు, ధర్మపురి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గౌడు.
ఇప్పుడు రిపోర్ట్ పెట్టినావా మీరు?
సార్ తీసుకున్నాం సార్, ఇది తీసుకున్నాం సార్.
ఇక్కడ కూలిందని తెలిసి ఆడికి పోయినాక, ఇక్కడ కూలిందని తెలిసినాక మళ్ళీ ఈడికి మేడం దొరుకుని వచ్చినాం.
నువ్వు నాకు చెప్తారా లేదా? ఎప్పుడు కూడా
ఎప్పుడు కూడా రాదు.
ఇల్లు ఉంటున్నావా?
గాడ ఉంటే మా కొడుకున్నాడు ఇంకో నడిపోడు.
అది
భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంలో మర్రిగడ్డలో 2 ఇండ్లు కూలిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ విప్పు ఎమ్మెల్యే ఆది సీనన్న గారు వారి యొక్క ఇంటి యజమానులను ఓదార్చి వారికి ఆర్డీఓ వారికి వెంటనే సమాచారం ఇచ్చి వారికి వచ్చే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు కోసం కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. తాత్కాలిక సహాయంగా తన వంతుగా వాళ్ళ ఖర్చుల నిమిత్తం కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లింగంపేటకు పోయేటువంటి రోడ్డు వెంబడి గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ బాధపడుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కట్టలింగంపేట గ్రామానికి సంబంధించినటువంటి బ్రిడ్జిని కూడా పరిశీలించి వెనువెంటనే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి తగు సూచనలు చేసి నిధులు మంజూరు చేయవలసిందిగా వారి గ్రామస్తులందరి తరఫున కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సనుల గ్రామంలో ఎర్ర చెరువు, పటేల్ చెరువు నుంచి వచ్చే అలుగు ద్వారా ప్రతి సంవత్సరం కూడా వరదలతో నష్టపోతున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కూడా గతంలో అధికారం లేనప్పుడు కూడా ఇదాని కోసం ఎన్నోసార్లు అన్నగారు వచ్చి అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్క రోజు కూడా వారికి నష్టపరిహారం వచ్చిన సందర్భాలు లేదు. ఖచ్చితంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి అదేవిధంగా ఆర్డీఓ గారికి కూడా వారు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ యంత్రాంగం కూడా ఇప్పుడే వచ్చి వారి యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా వచ్చే విధంగా ఎమ్మెల్యే గారు కృషి చేస్తారని మాట ఇవ్వడం జరిగింది.